అత్యున్నత మాకు ప్రియమైన బిడ్డలందరికీ ఈ సమయంలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నానండి. ఎలాగున్నారు? క్షేమంగా ఉన్నారు కదా? ఈరోజు మీ యొక్క అందరి కోసం నేను ప్రత్యేకంగా ఉపవాస ప్రార్థన చేయబోతున్నాను. మరి ఎక్కడెక్కడ మీకు బలహీనతలు ఉన్నాయో, అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో, హస్తము ఎక్కడ బలహీనత ఉందో అక్కడ పెట్టుకోండి. దేవుడు అద్భుతమైన రీతిలో స్వస్థపరుస్తాడు. డాక్టర్లకు అసాధ్యమైనటువంటి గొప్ప కార్యాలు మన దేవుడు చేయగలడు. ఎందుకంటే మన దేవుడు సృష్టికర్త, మనల్ని సృష్టించిన దేవుడు కాబట్టి ఆయనకు మనలో బలహీనతలు తెలుసు. ఆయనకు ఏం చేయాలనో అన్నీ తెలుసు. హృదయ అంతరంగం ఎరిగిన గొప్ప దేవుడు, బీదలను కాపాడే దేవుడు, ఆయన సమస్తాన్ని ఎరిగిన దేవుడు, సమస్తం చూస్తూ ఉన్నాడు. కాబట్టి నేను ఈరోజు మరి మోకరించగలిగితే మోకరించండి. మోకరించలేని వాళ్ళు ఉంటే, ఒకవేళ వయసు అయిపోయిన వాళ్ళు కూర్చోండి, కళ్ళు మూసుకుని ఏకీభవించండి. దేవుడు అద్భుతమైన రీతిలో ఆమెన్ వాళ్ళ జీవితాల్లో అద్భుతం జరిగించబోతున్నాడు. ఇది దేవుని యొక్క ప్రణాళిక, దేవుని యొక్క చిత్తం కాబట్టి ఇది మనుషులు చేస్తే ఇది నిలవదు, నెరవేరదు. కాబట్టి దేవుని యొక్క చిత్తము, దేవుని యొక్క ప్రణాళిక ఉంటేనే ఇది దేవుడు చెప్పిన ప్రకారం చేస్తాడు. కాబట్టి రోగుల కోసం ప్రార్థన చేయి, నేను స్వస్థపరుస్తాను అన్నాడు. కాబట్టి దేవుడు, నేను ప్రతి వారం కూడా వారంలో ఒకరోజు నేను ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నాను అందరి కోసము. దేవుడు అనేక మంది చెప్తున్నారు, నేను అక్కడికి వెళ్ళినప్పుడు ఆ ప్రాంతాలకి నాకు మరి ఆ వీడియో వింటుండగానే, ఆ ప్రార్థన వింటుండగానే నాకు స్వస్థత కలిగింది. లేచి ఇంటికి వెళ్ళినాను, చెట్టు కింద కొనుక్కొని నేను చెప్పడము, ఇంకా ఎంతో మంది కాలు నొప్పి, తలనొప్పి తగ్గింది నాకు అని చెప్పడము మేము వింటున్నాము. ఇంకా అనేకమైనటువంటి పైల్స్ వ్యాధులు తగ్గడము, ఇవన్నీ కూడా మేము వింటున్నాము ఒక కల్లారా. కాబట్టి మీరు దయచేసి అందరూ కూడా వీడియో పూర్తిగా విని ఏకీభవించి ఆమేనండి. మీ జీవితంలో అద్భుతాలు జరిగిస్తాడు దేవుడు. అపనమ్మకము, అల్ప విశ్వాసం వద్దు. ఖచ్చితంగా ఉపవాస ప్రార్థన దేవుడు ఆలకించి మీకు స్వస్థత ఇవ్వబోతున్నాడు. ఎవరైనా సరే, ఈ ఆత్మీయ రోగాలైనా సరే, మానసిక రోగాలైనా సరే, భౌతిక రోగాలైనా సరే, ఏదైనా సరే దేవుడు స్వస్థపరిచి మిమ్మల్ని క్షేమంగా ఉంచుతాడు. నమ్మండి, విశ్వసించండి, ఏకీభవించండి. దేవుడు మన జీవితంలో, అందరి జీవితంలో అద్భుతం చేయబోతున్నాడు దేవుడు. డాక్టర్ రేపో మాపో మేము చెప్పలేము, కన్ఫర్మ్ చెప్పలేమన్న వాళ్ళ జీవితాల్లో కూడా దేవుడు తిరిగి మీకు ప్రాణం ఇవ్వబోతున్నాడు. అలాంటి గొప్ప అద్భుతాలు చేయగలిగిన గొప్ప దేవుడు, ఆ మరణం పైన విజయం ఇచ్చిన దేవుడు ఈరోజు కూడా మన ప్రార్థన ద్వారా మృతులను లేపబోతున్నాడు దేవుడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరు కళ్ళు మూసుకుని ఏకీభవించి ఈ ప్రార్థన కళ్ళు మూసుకుని ఏకీభవించండి. విశ్వాసంతో దేవుడు అద్భుతాలు చేయబోతున్నాడు. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, బంగారు పాదములకు కోటాది కోట్ల స్తుతులు, స్తోత్ర వందనాలయ్యా.
తండ్రి, ఈ సమయంలో నాయన ప్రభువా, మరి నేను ఉపవాసం ఉండి ప్రార్థిస్తుండగా నాయన, ఉపవాస ప్రార్థన ద్వారా సమస్తం సాధ్యమని మీ లేఖనాలు సెలవిస్తున్నాయి కదా ప్రభువా. ఇలాంటి కార్యాలు మరి జరగాలంటే ప్రార్థన ద్వారా సమస్తం సాధ్యమన్న, అంటే ఉపవాస ప్రార్థన ద్వారా మీ లేఖనాలు సెలవిస్తున్నాయి కదా ప్రభువా. శిష్యులతో చెప్పిన ప్రకారం ప్రభువా, మీ బిడ్డ నాయన నేను మీ యొక్క ప్రణాళిక చొప్పున, మీ చిత్తం చొప్పున ఉపవాసం ఉండి ప్రార్థిస్తున్నాను తండ్రి. నాయన, ఎవరి కోసం నేను ప్రార్థిస్తున్నానో ప్రభా, ఏ సమస్యల కోసం, రోగాల కోసం నేను ప్రార్థిస్తున్నానో, అద్భుతమైన రీతిలో నాయన ప్రభా, రోగములపైన మీరు హస్తముంచి ముట్టి స్వస్థపరచండి. లేదంటే మీ వాక్కును పంపించి స్వస్థపరచండి. దూరంలో ఉన్నవారు, హాస్పిటల్లో ఉన్నవారు, ఎక్కడైతే నాయన ప్రభా వాళ్ళు వీడియో వినలేకున్నారో వాళ్ళందరినీ కూడా మీ వాక్కును పంపించి స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం స్వామి. మీరు గొప్ప కార్యాలు చేయండి తండ్రి నాయన, సహాయం చేయండి ప్రభా. మరి నిర్గమకాండంలో, ద్వితీయోపదేశ కాండంలో, యెషయా గ్రంథంలో, మొదటి పేతురు రాసిన పత్రికలో నాయన, మరి నాయన మీరు పొందిన గాయాల స్వస్థత ఉంది నాయన. రోగములపైన విజయం ఇచ్చే దేవుడివి, స్వస్థపరిచే యెహోవా నేనే అన్నావు. ఈ వాగ్దానాలన్నీ కూడా జ్ఞాపకం చేసుకుని ఒక్కసారి నాయన బిడ్డల కోసం నేను ప్రార్థిస్తుండగా దేశ ప్రజలందరి కోసం నేను ప్రార్థిస్తున్నాను స్వామి. ఎవరైతే నాయన ప్రభా హాస్పిటల్లో నాయన అయా మరి అనారోగ్యంతో మరి బాధపడుతున్నారో, ప్రాణం పోరికడుతున్నారో, ప్రాణం కోసం వాళ్ళందరూ కూడా ఇప్పుడు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. తలనొప్పితో బ్రెయిన్లో నాయన నీరు చేరి ఇప్పుడు ఎవరికైతే నాయన తలనొప్పి ద్వారా బాధపడుతున్నారో, ఈ కన్నంత నొప్పి నాయన ప్రభా, ఆ కన్ను నొప్పితో బాధపడుతున్న అందరిని ముట్టండి. బ్రెయిన్లో నీరున్న వారిని ఆ తలను ముట్టండి, స్వస్థపరచండి. బ్రెయిన్ స్ట్రోక్తో బాధపడుతున్న అందరిని ముట్టి స్వస్థపరచండి. యేసు నామములో స్వస్థత కలుగును గాక. అద్భుతాలు చేయగలిగిన దేవా, బ్రెయిన్ స్ట్రోక్ని ముట్టండి, స్వస్థపరచండి. ఇంకా రాకుండా నాయన ప్రభు స్వస్థపరచండి. తలనొప్పి నుంచి విడుదల తెచ్చిన మైక్రో తలనొప్పి, కన్నుగుడ్లు నొప్పి నాయన ప్రభా, అయా తలలో గడ్డలు ప్రభా, మై భయంకరమైనటువంటి వ్యాధులతో బాధపడుతున్న అందరిని ముట్టి స్వస్థపరచండి. ఆ గడ్డలు కరిగిపోవాలి. అలాగనే గొంతు కింద వచ్చిన గడ్డలు కూడా యేసు క్రీస్తు నామములో కరిగిపోను గాక ప్రభా. క్యాన్సర్ గడ్డలే నాయన ప్రభా, అది ఏదైనా ఉండొచ్చు, యేసు క్రీస్తు నామములో ముట్టండి, స్వస్థపరచండి, కరిగిపోవాలి, పగిలిపోయిన ఆయన ప్రభా. యేసయ్యా స్వస్థత కలగాల, వాళ్ళకి అద్భుతం జరిగించమని ప్రార్థిస్తున్నాం స్వామి. ముఖమంతా గుల్లలు గుల్లలుగా నాయన ప్రభా, మరి నాయన వచ్చి ఎంతమంది బాధపడుతున్నారో వాళ్ళందరినీ కూడా నాయన ప్రభా మీ గాయపు హస్తాలతో ముట్టండి. ఆ స్కిన్ అలర్జీని ముట్టి స్వస్థపరచండి. ఆ ముఖం పైన గుల్లలు గడ్డలు ఉన్న వారిని ముట్టి స్వస్థపరచండి తండ్రి. ఇంకెంతో మందికి నాయన పుట్టుకతో నాయన ప్రభా ఒళ్ళంతా గుల్లలు గుల్లలుగా వచ్చి నాయన ప్రభా మేము ఒక ప్రాంతంలో చూసాం ప్రభా. అటువంటి వారిని మరి మీరు ఇప్పుడే ముట్టండి, స్వస్థపరచండి, స్వస్థపరచండి ప్రభా. వాళ్ళ విశ్వాసంతో ఏకీభవించిన వాళ్ళ జీవితాలు గొప్ప కార్యం జరిగించండి తండ్రి. అద్భుతాలు చేయగలిగిన దేవుడు నువ్వు, పరమదేవుడు, పరమ వైద్యుడు ప్రభా. నాయనా నువ్వు స్వస్థపరిచే దేవుడు తండ్రి. మీకు అసాధ్యమైనది ఏది లేదు. మనుషులకి, డాక్టర్లకు అసాధ్యమైంది అంతా కూడా నువ్వు చేయగలవు ప్రభా. నీకు సమస్తం సాధ్యం. విశ్వాసంతో నమ్ముచున్నాం తండ్రి. ఎవరైతే విశ్వాసంతో నమ్ముచున్నారో, వినుచున్నారో వాళ్ళ జీవితంలో గొప్ప కార్యం జరిగించండి తండ్రి. మీకు స్తుతులు స్తోత్రం. ఎవరైతే పన్ను నొప్పితో బాధపడుతున్నారో, ఈ చెంపంతా కూడా వాసి నాయన, నరం వాసి నాయన ప్రభా, సిగురులు వాసి బాధపడుతున్నారు, వాళ్ళందరినీ కూడా నాయన మీ గాయపు హస్తాలతో ఈ సమయంలో ముట్టండి తండ్రి. ప్రభా మీరు ముట్టండి, నా తండ్రి మీరు ముట్టండి, స్వస్థపరచండి యేసయ్యా, స్వస్థపరచండి, స్వస్థపరచండి, స్వస్థపరచండి నాయనా, స్వస్థపరచండి, గొప్ప కార్యం జరిగించండి. మీ నామానికి మహిమ తెచ్చుకోమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఒక్కడివే నిజమైన దేవుడు తండ్రి, మీకు స్తుతులు స్తోత్రములు తండ్రి. ప్రభా, ఈ సమయంలో నాయన ప్రభా, ఇదిగో ఈ వర్షాకాలంలో ప్రభా, ఇదిగో నాయన ప్రభా, క్లైమేట్స్ నాయన సరిలేక తండ్రి అనారోగ్యాల పాలైపోయినారు నాయన. ఎంతమంది నాయన వైరల్ ఫీవర్ టైఫాయిడ్ జ్వరం, డెంగ్యూ జ్వరంతో ప్రభా, కాఫ్, దగ్గు, కోల్డ్ నాయన, భయంకరమైన గుండెల కఫగట్టి దగ్గుతున్నారు ప్రభా. మరి మాట్లాడడానికి శక్తి లేక నాయన గొంతంతా పట్టుకొని పోయింది రాస్తుంది నాసి ప్రభా, మరి బాధపడుతున్నారు తండ్రి. ప్రభా, మలేరియా నుంచి విడిపించండి. ఆ వైరల్ ఫీవర్స్ యేసు నామములో స్వస్థత కలుగును గాక. మీ గాయపు హస్తాలతో ప్రతి ఒక్కరిని ముట్టండి స్వామి. ఎవరైతే నాయన ప్రభా viral fever, dengue fever, malaria జ్వరం ప్రభా, టైఫాయిడ్ జ్వరంతో బాధపడుతున్న అందరిని ముట్టండి. ఇప్పుడు ఎక్కువ జ్వరాలు ఎక్కువ అయిపోయినాయి ప్రభా. ప్రతి ఒక్కరిని ముట్టండి. ఆ ఇన్ఫెక్షన్ యేసు క్రీస్తు నామములో మా దేశంలో నిలిచిపోవును గాక తండ్రి. యేసు క్రీస్తు నామములో ఆ ఇన్ఫెక్షన్ మా దేశంలో నిలిచిపోవును గాక తండ్రి. ప్రభా, మీకు స్తుతులు, స్తోత్ర, స్తోత్ర, స్తోత్ర. ప్రతి ఒక్కరిని ముట్టండి, ముట్టండి. జ్వరంలో విడిపించండి, దగ్గు కాఫులో విడిపించండి. ఎంతో మంది నాయన సేవకులు కూడా నాయన ఎంతో మంది జ్వరంతో, కాఫు, దగ్గులతో బాధపడుతున్నారు. అందరిని కూడా ముట్టండి, స్వస్థపరుస్తున్న తండ్రి. మీకు అసాధ్యమైనది ఏది లేదు నాయన. బంగారు తండ్రి, మీకు స్తోత్రం. తండ్రి, మీకు స్తుతులు, స్తోత్రాలు అయ్యా. పరిశుద్ధాత్మ దేవుడా, మీ బంగారు పాదములు కోటాది కోట్ల స్తుతులు, స్తోత్రాలు తండ్రి నాయన ప్రభా. ఈపులో నొప్పితో బాధపడుతున్న అందరిని ముట్టి స్వస్థపరచండి. రెండు రెక్కల సందున నొప్పి ప్రభా, ఆయాసంతో బాధపడుతున్న అందరిని ముట్టండి, స్వస్థపరచండి, స్వస్థపరచండి తండ్రి. ఎంతో మంది ఊపిరి పట్టుకుని నాయన ప్రభా వంగి లేలేక నాయన ఎంతో కష్టపడుతున్నారు ఈ సమయంలో. అట్టి వారిని కూడా ముట్టండి, స్వస్థపరచండి ప్రభా. Free in the name of Jesus. వాళ్ళకి నాయన ఊపిరి పీల్చుకోవడానికి నాయన ప్రభా, మరి ఫ్రీగా నాయన వాళ్ళు ఊపిరి పీల్చుకోవడానికి నాయన సహాయం చేయండి ప్రభా నాయన. తండ్రి, మీకు స్తుతులు, స్తోత్రం, స్తుతులు, స్తోత్రం. ఊపిరితిత్తులలో నొప్పితో ఎవరైతే బాధపడుతున్నారో నాయన వాళ్ళని ముట్టండి. గుండె నొప్పితో ఎవరైతే బాధపడుతున్నారో అందరిని ముట్టండి, స్వస్థపరచండి. ఆ గుండె నొప్పి తొలగిపోవును గాక నాయన ప్రభా. రక్త కణాలు నాయన, గుండెకి సంబంధించిన రక్త కణాలు ఎక్కడైతే నాయన బ్లాక్ అయిపోయినాయో అవి నాయన యేసు నామములో రక్తం సరఫరా అవును గాక తండ్రి. యేసు నామములో రక్త కణాలు స్వస్థత కలుగును గాక తండ్రి. గుండె నొప్పి నుంచి విడిపించండి. హార్ట్ అటాక్ ప్రాబ్లం ఎంతమంది నాయన వచ్చి నాయన ఇప్పుడే హాస్పిటల్ అడ్మిట్ అయినారు, వాళ్ళందరినీ కూడా ముట్టండి ఇప్పుడు. Touch in the name of Jesus, touch in the name of Jesus. స్వస్థత కలుగును గాక తండ్రి. స్వస్థత యేసు క్రీస్తు నామములో కలుగును గాక తండ్రి. స్వస్థపరచు యెహోవా నేనే అన్నావు ప్రభు నాయన తండ్రి. కిడ్నీ వ్యాధులతో ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళందరినీ ముట్టు తండ్రి. ప్రభా, వాళ్ళందరినీ ముట్టండి. యేసయ్యా, వాళ్ళందరినీ ముట్టండి. ఈ సమయంలో స్వస్థపరచండి. నూతన కిడ్నీలు దయచేయండి. రెండు కిడ్నీలు చెడిపోయినాయి, లివర్ చెడిపోయినాయి ఆయన ప్రభా. డాక్టర్ ఇంకా నాయన ఇది బాగోదు, ఇక మీరు మేము చెప్పలేమంటున్నారు ప్రభా. నూతన కిడ్నీలు అట్టి వారికి నూతన లివర్స్ యేసు క్రీస్తు నామములో కలుగును గాక ప్రభా. ఊపిరితిత్తులు చెడిపోయిన ఆయన ఎంతో మంది బాధపడుతున్నారు. యేసు నామములో వాళ్ళకి నాయన నూతనమైన ఊపిరితిత్తులు కలుగును గాక నాయన ప్రభు. హృదయాల్లో ప్రభా నూతనమైన ఊపిరితిత్తులు దయచేయమని ప్రార్థిస్తున్నాను. కిడ్నీ స్టోన్స్ ఎవరైతే బాధపడుతున్నారో ఆ కిడ్నీ స్టోన్ యూరిన్ రూపంలో యేసు నామములో బయటకు వచ్చును గాక. ఆ రాళ్ళు కరిగిపోవును గాక. ఆ కిడ్నీ స్టోన్స్ యేసు క్రీస్తు నామములో కరిగిపోవును గాక. వారానికి రెండు తరలు, మూడు తరలు నాయన ప్రభా, కిడ్నీలు చెడిపోయి డయాలసిస్ చేస్తున్న వాళ్ళందరినీ కూడా ముట్టండి, ఆశీర్వదించండి ప్రభా నాయన. ఇంకా డయాలసిస్ చేయకుండా నాయన స్టాప్ అయిపోవాలి యేసు నామములో. నూతన కిడ్నీలు కలుగును గాక తండ్రి. ఎంతమంది క్యాన్సర్ వ్యాధులతో బాధపడుతున్నారు, బ్లడ్ క్యాన్సర్స్, షుగర్ క్యాన్సర్స్ ప్రభా, ప్రభా నాయన, కిడ్నీ క్యాన్సర్స్, లివర్ క్యాన్సర్స్ ప్రభా, ఇంకా ఎన్నో విధ విధమైన క్యాన్సర్ కొత్తగా ఏమేమో పేర్లు వచ్చినాయి ప్రభా, వాటన్నిటి కూడా మీరు స్వస్థపరచండి. కిడ్నీకి లివర్కి మధ్యలో ఉన్నటువంటి క్యాన్సర్ గడ్డలు ఎంతమంది బాధపడుతున్నారు అట్టి వారిని నాయన క్రిటికల్ ప్రాబ్లం ఉన్నారు ప్రభా, వాళ్ళు ఇప్పుడే ముట్టండి, స్వస్థపరచండి. క్యాన్సర్ గడ్డలు కరిగిపోను గాక, క్యాన్సర్ గడ్డలు కరిగిపోను గాక. I bless in the name of Jesus right now. స్వామి, ఇప్పుడే ముట్టండి, ముట్టండి, స్వస్థపరచండి. ఓ రాజా, మీరు ముట్టండి, స్వస్థపరచండి. క్యాన్సర్ వ్యాధుల నుంచి విడిపించు తండ్రి.
ప్రభా, గొంతు కింద క్యాన్సర్ గడ్డలు యేసు నామములో కరిగిపోవును గాక. ఎంతో మంది నాయన ప్రభా, ప్రభా చంప క్యాన్సర్స్ ప్రభా, క్యాన్సర్ గడ్డలు కరిగిపోవాలి యేసు నామములో. స్వస్థత అనుగ్రహించమని ప్రభు నాయన తండ్రి మీకు వందనాలు. కడుపులో గడ్డలు క్యాన్సర్స్ యేసు నామములో కరిగిపోవును గాక. ఆ కడుపులో ఉన్న గడ్డలు కరిగిపోవును గాక యేసు నామములో. రిబా షిఖందల రియాల తండ్రి మీకు స్తుతులు స్తోత్రాలు తండ్రి. రాబా బా షిఖందల రియాల తండ్రి మీకు స్తుతులు స్తోత్రాలు, స్తుతులు స్తోత్రాలు. 24 గంటలు కడుపు నొప్పితో అపెండిక్స్ వ్యాధితో ఎవరైతే బాధపడుతున్నారో ముట్టండి, స్వస్థపరచండి తండ్రి. ఆపరేషన్ లేకుండా స్వస్థపరచండి. మీ హస్తంతో ముట్టు తండ్రి. మీ గాయపడిన హస్తాలతో మీ పరిశుద్ధ హస్తంతో ముట్టండి ప్రభా. మీ రక్తం వాళ్ళ మీద పడును గాక తండ్రి యేసయ్య. స్వస్థత కలుగును గాక ఇప్పుడే నాయన ప్రభా. మానసిక వ్యాధులతో నాయన బ్రెయిన్ అంతా చెడిపోయి నాయన ప్రభా, మైండ్ చెడిపోయి మారిపోయి ఎంతమంది నాయన మానసిక వ్యాధులతో ఉన్నారు, అందరిని ముట్టండి, స్వస్థపరచండి, స్వస్థపరచండి, స్వస్థపరచండి. యేసుక్రీస్తు నామములో స్వస్థత కలుగును గాక తండ్రి. ప్రభా, నొప్పులు, నడుము నొప్పితో ఎవరైతే బాధపడుతున్నారో, సుస్థి నాయన ప్రభా, కాళ్ళు తిమ్మిర్లు నాయన పట్టి నాయన ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళందరినీ కూడా ఈ సమయంలో ముట్టండి, స్వస్థపరచండి యేసయ్య. కార్యం జరిగించండి ప్రభా నాయన స్వామి. అయా కుడి పక్క నాయన డొక్కల నొప్పితో, ఎడం పక్క డొక్కల నొప్పితో బాధపడుతున్న అందరిని ముట్టండి, స్వస్థపరచండి. ఈ సమయంలో స్వస్థత కలుగును గాక యేసు నామములో తండ్రి. ప్రభా మీకు స్తుతులు స్తోత్రాలు, స్తుతులు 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 స్తోత్రాలు యేసయ్య, మీకు స్తుతులు స్తోత్రాలు. అయా యేసయ్య, నువ్వు ఒక్కడు నిజమైన దేవుడు తండ్రి. కార్యం జరిగించండి యేసయ్య, మీరు కార్యం జరిగించండి, గొప్ప కార్యం జరిగించండి ప్రభా. మైక్రో తలనొప్పితో బాధపడుతున్న అందరిని ముట్టండి, కన్నుల నొప్పితో బాధపడుతున్న అందరిని ముట్టండి, కన్నులు ఎర్రగా అయిపోయినాయన ప్రభా, కన్నులు మంటలతో బాధపడుతున్న అందరిని ముట్టండి. ఎప్పుడు చూసినా నా కంట్లో నీరు కారుతున్న వాళ్ళందరినీ ఇప్పుడే ముట్టండి, స్వస్థపరచండి యేసు నామములో. ఆ నీరు నిలిచిపోను గాక తండ్రి. ఆ కన్నులు రెండు స్పష్టం స్వస్థత కలిగిన గాక. వాళ్ళ కళ్ళు పొరలు రాలిపోయి స్వస్థత నాయన కలిగించండి నాయన. స్పష్టంగా వాళ్ళ కళ్ళు చూడడానికి సహాయం చేయి తండ్రి. ఎవరైతే చెవులో చీము గారితో బాధపడుతున్న వాళ్ళందరినీ ముట్టండి, స్వస్థపరచండి యేసయ్య, స్వస్థపరచండి యేసయ్య, మీకు వందనాలు ప్రభా. షమ్మ యేసయ్య మీకు స్తుతులు స్తోత్రాలు, స్వస్థపరచండి అయా, గొప్ప కార్యం జరిగించండి. మీ నామానికి మహిమ తెచ్చుకోమని ప్రార్థిస్తున్నాం స్వామి, సహాయం చేయండి మా మంచి యేసయ్య, మీకు స్తుతులు వందనాలు చెల్లించుకుంటున్నాం నాయన. మీరే గొప్ప కార్యం జరిగించండి, మీ నామానికి మహిమ తెచ్చుకోమని ప్రార్థిస్తున్నాం స్వామి తండ్రి. అయా మోకాలు నొప్పులు నాయన ప్రభా, ఎవరైతే పైల్స్ వ్యాధితో బాధపడుతున్నారో ప్రభా, అయా మోషన్స్ పోయే నాయన స్థలంలో నాయన బాధ, ఇప్పుడు నాయన రక్తం సీము గారితో బాధపడుతున్నారు, పైల్స్ వ్యాధి నొప్పి తట్టుకోలేక పెయిన్కి బాధపడుతున్నారు. అట్టి వారిని ముట్టండి, స్వస్థపరచండి యేసయ్య. ఆ మూల వ్యాధులను ముట్టండి, స్వస్థపరచండి యేసయ్య, ముట్టండి, ముట్టండి, స్వస్థపరచండి. యేసు క్రీస్తు నామములో స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం. ఎవరైతే పక్షవాయువుతో బాధపడుతున్నారో వాళ్ళందరినీ ముట్టి స్వస్థపరచండి తండ్రి. ఎవరైతే నరాల బలహీనతలు ఉన్నారో వాళ్ళందరినీ ముట్టండి అయా. నరాల వీక్నెస్ బలహీనతలు ఎంతో మందికి ఉన్నారు ప్రభా, అట్టి వారిని ముట్టండి, స్వస్థపరచండి నాయన. యేసు క్రీస్తు నామములో ఆ నరాల స్ట్రోక్ ఉన్న వాళ్ళని నాయన ప్రభా ముట్టండి, స్వస్థపరచండి యేసు నామములో. మూర్ఛ వ్యాధితో ఎవరైతే బాధపడుతున్నారో అందరినీ ముట్టండి, స్వస్థపరచండి ఇప్పుడే. Touch in the name of Jesus level ప్రభా, యేసు నామములో స్వస్థత కలగాలి, normal in the name of Jesus నాయన తండ్రి. అయా స్వస్థపరిచే యెహోవా నేనే అని సెలవిచ్చిన దేవాతి దేవుడు ప్రభా. ఓ రబా షి హందల రియల రబా బా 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 బా. కమాన్ పరిశుద్ధాత్మ మీరు ముట్టండి, ప్రతి ఒక్కరిని ముట్టండి, ఇప్పుడు తాకండి, తాకండి. హాస్పిటల్ ఎంతమంది రోగులు ఉన్నారు వాళ్ళందరినీ ముట్టండి స్వామి. హాస్పిటల్ ఉన్న రోగులందరినీ ముట్టండి స్వామి, స్వస్థపరచండి యేసయ్య. హాస్పిటల్ ఉన్న రోగులందరినీ ముట్టండి తండ్రి, స్వస్థపరచండి. వెంటిలేటర్ మీద, బెడ్ మీద పనుకొని ఐసీయూ వార్డులో ఉన్నారు నాయన, ప్రాణానికి పోరాడుతున్నారు ప్రభా. ఇప్పుడే మీ వాక్కును పంపి స్వస్థపరచండి, వాళ్ళు లేవనెత్తండి ప్రభా నాయన. వాళ్ళకి స్వస్థతలు కలుగును గాక. మీ బిడ్డలు యథాస్థితిగా మరలా మిమ్మల్ని స్తుతించాలి, ప్రార్థించాలి ప్రభా.
మీరు గొప్ప కార్యం జరిగించండి యేసయ్యా. మీకు స్తుతులు స్తోత్రాలు నాయన. మీరు గొప్ప కార్యం జరిగించండి ప్రభా. మీకే వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం నాయన ప్రభా తండ్రి. ఒళ్ళంత గడ్డలతో నాయన ప్రభా, చర్మం పైన నాయన ఆ చర్మ వ్యాధులు, స్కిన్ అలర్జీస్ యేసుక్రీస్తు నామములో స్వస్థత కలుగును గాక. నూతన స్కిన్, నూతన నాయన ఆరోగ్యం కలుగు చేయండి తండ్రి నాయన. నయం వలె, నయమన్ వలె అయ్యా, ఎవరికైతే పొడలతో బాధపడుతున్నారో తండ్రి నాయన ప్రభా, వాళ్ళందరినీ ముట్టండి, స్వస్థపరచండి. పసిపిల్ల దేహం వలె వాళ్ళకి కలుగును గాక యేసు నామములో. వాళ్ళ శరీరాన్ని అంతా ముట్టండి ప్రభా. ఆ అరికాల మొదలు నడినెత్తి వరకు మీరు ముట్టండి, స్వస్థత అనుగ్రహించండి. పచ్చి పుండ్లు ముట్టండి, స్వస్థపరచండి తండ్రి. ఆత్మీయ వ్యాధులతో ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళ తలంతా పుండులు, నడినెత్తిన నాయన, ఓ నాయన, ఒళ్ళంతా పుండులతో, కురుపులతో, గాయాలతో బాధపడుతున్న అందరిని ముట్టండి ప్రభా. ఆత్మీయంగా కుంటి వాళ్ళని, గుడ్డి వాళ్ళని, కుష్టి వాళ్ళని, మూగ వాళ్ళని, సమిటి వాళ్ళని లేవనెత్తండి, లేవనెత్తండి, వాళ్ళు స్వస్థపరచండి యేసయ్యా. మీ విశ్వాసులుగా లేవనెత్తండి, స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మీకు వందనాలు యేసయ్యా. ఓ రీ భాషందల రియల కుష్ఠరోగంతో ఎవరైతే బాధపడుతున్నారో అందరిని ముట్టండి, స్వస్థపరచండి యేసయ్యా. నాయన గొప్ప కార్యం జరిగించండి. కుష్ఠరోగి నాయన ప్రభా, నువ్వు గుర్తింపు కలిగించిన దేవుడివి ప్రభా. కుష్ఠరోగి ఎవరైతే ఉన్నారో అందరిని ముట్టండి, స్వస్థపరచండి. మోషే సమర్పించిన కానుకలు సమర్పించుకోవడానికి వాళ్ళకి నాయన అవకాశం దయచేయమని ప్రార్థిస్తున్నాం. మీకే వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా నాయన తండ్రి. ప్రభా నాయన, నడుముతో ఎన్నుపూస అరిగిపోయి ఎవరైతే బాధపడుతున్నారో నాయన, ఎన్నుపూసను ముట్టండి, స్వస్థపరచండి. ఇది నార్మల్ అయిపోవాలి నాయన. ఆ ఎముకను బలం కలుగును గాక తండ్రి. అయ్యా, నడుము నొప్పిని విడిపించండి, స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. అయ్యా, మీకు స్తుతులు స్తోత్రం నాయన. ఊపిరాడక ఎంతమంది బాధపడుతున్నారు ప్రభా, ఆ ఆయాసములను విడిపించండి ప్రభా. ఊపిరితిత్తులు ముట్టండి, స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం నాయన. కృప చూపించి యేసయ్యా. నాయన, మీ దిక్కు మా దిక్కు, మా దిక్కు దిశ నీవే తండ్రి. నీవే మాకు దిక్కు, నీవే మాకు ఆధారం నాయన. నువ్వు తప్ప ఎవరు లేరు ప్రభా. ప్రతి ఒక్కరిని మీ గాయపు హస్తాలతో ముట్టండి. నిర్గమకాండం 15:26లో చెప్పబడిన ప్రకారం నాయన, 26లో ప్రభా, స్వస్థపరచు యెహోవా నేనన్నావు తండ్రి. ఐగుప్తులో కలిగిన కఠినమైన రోగం నుంచి విడిపిస్తాను, నేను స్వస్థపరచు యెహోవా నేనన్నావు తండ్రి. ప్రభా మరి నాయన, 7:15లో ద్వితీయోపదేశకాండంలో చెప్పబడిన వాగ్దానం ప్రభా నాయన, ఐగుప్తులో కలిగిన క్షయమైన వ్యాధుల నుంచి విడిపించి నీ విరోధుల మీద వాటిని పంపిస్తాను వాగ్దానం చేసినావు. యెషయా నాయన ప్రభా 53 అధ్యాయంలో చెప్పబడిన ప్రకారం నాయన ప్రభా యేసయ్యా తండ్రి, మీరు పొందిన గాయాల స్వస్థత ఉందన్నావు తండ్రి. నిశ్చయంగా మీరు పొందిన గాయాల మాకు స్వస్థత కలుగుతుంది. మొదటి పేతురు 2:24 నిశ్చయంగా మీరు పొందిన గాయాల స్వస్థత పొందితిరి అన్నావు స్వామి. ప్రతి ఒక్కరు స్వస్థత పొందుకున్నారని నమ్ముచున్నాను తండ్రి నాయన. ప్రభా వాస్తవం ఎవరైతే నాయన మరి వాళ్ళ సమస్యలు ఉన్న దగ్గర పెట్టుకున్నారో ఇప్పుడే ముట్టి స్వస్థత యేసు క్రీస్తు నామములో కలుగును గాక, అద్భుతం జరుగును గాక తండ్రి. ప్రభా మీకు స్తుతులు స్తోత్ర, స్తుతులు స్తోత్ర, స్తుతులు స్తోత్ర, స్తుతులు స్తోత్రాలు. కృప కలిగిన తండ్రి, మీకు వందనాలు చెల్లించుకుంటున్నాను నాయన. సహాయం చేయండి. అరికాల మంటలు, ఒళ్ళంత మంటలతో బాధపడుతున్న అందరిని ముట్టి స్వస్థపరచండి ప్రభా నాయన. ప్రభా నాయన, అరికాల నాయన ప్రభా, ఈ యొక్క మెడిం దగ్గర నాయన ప్రభా పగుళ్ళు, ఎంతో మందికి నాయన రక్తం కారుతూ పగిలిపోయిన కాళ్ళు, అట్టి వారిని ముట్టండి, స్వస్థపరచండి యేసయ్యా, స్వస్థపరచండి యేసయ్యా నాయన. ఒళ్ళంత చర్మం నాయన పగులుతూ నాయన ప్రభా, వెడుపులు వచ్చి నాయన ప్రభా, రక్తం కారుతూ ఉన్న అందరిని కూడా ముట్టండి, స్వస్థపరచండి. భయంకరమైన వ్యాధులు ప్రభా, అదేం వ్యాధులు మాకైతే తెలియదు నాయన ప్రభా, నువ్వు ఎరిగిన దేవుడు. అట్టి వారిని కూడా ముట్టండి, స్వస్థపరచండి. ఎముకల బలహీనతలు అందరిని కూడా ముట్టండి ప్రభా. ఎముకలకు బలమును నీకు ఆరోగ్యం ఇస్తానని దేవుడు తన ఎముకలు ముట్టండి, స్వస్థపరచండి తండ్రి. ఆరోగ్యంలో ప్రతి ఒక్కరిని ముట్టండి, స్వస్థపరచండి. ప్రతి విధమైన క్యాన్సర్స్ యేసు క్రీస్తు నామములో స్వస్థత కలుగును గాక. రా బా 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 క్యాన్సర్ గడ్డలు కరిగిపోవును గాక, కరిగిపోవును గాక యేసు నామములో తండ్రి నాయన.
నోటి క్యాన్సర్స్ ప్రభా, అవి కూడా స్వస్థపరచండి, స్వస్థపరచండి యేసు నామములో. షుగర్ క్యాన్సర్స్ యేసు నామములో స్వస్థత కలుగును గాక in the name of Jesus. కృప కలిగిన దేవుడు తండ్రి నాయన ప్రభా, యేసయ్యా మీకు వందనాలు. కృపా సత్య సంపన్నుడైన తండ్రి, మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. మీరు గొప్ప కార్యం జరిగించండి. మీ నామానికి మహిమ తెచ్చుకోమని ప్రార్థిస్తున్నాం స్వామి. అయా సహాయం తెచ్చండి, సహాయం తెచ్చండి, సహాయం తెచ్చండి. అయా సహాయం చేయండి. ప్రార్థన ఆలకించే దేవుడు సహాయం చేయండి, గొప్ప కార్యం జరిగించండి. యేసయ్యా మీ నామానికి మహిమ కలుగును గాక తండ్రి. మీ నామానికి మహిమ తెచ్చుకోమని ప్రార్థిస్తున్నాం నాయన. సహాయం తెచ్చండి. మా అతిక్రమణలన్నీ కూడా క్షమించమని ప్రార్థిస్తున్నాం స్వామి. అయా ప్రార్థన ఆలకించి ప్రతి ఒక్క రోగిని ముట్టి స్వస్థపరుచండి ప్రభా. ప్రతి ఒక్క రోగిని నాయన, నడుము వంగిపోయి ఎంతమంది అయితే బాధపడుతున్నారు ప్రభా గోనితో, వాళ్ళందరినీ ముట్టండి, స్వస్థపరచండి తండ్రి. ఆ నడుము స్వస్థత కలుగును గాక యేసు నామములో తండ్రి. ప్రతి విధమైన రోగం నుంచి నాయన ముట్టి స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాము స్వామి తండ్రి. అయ్యా మీకు స్తుతులు స్తోత్రాలు, స్తుతులు స్తోత్రాలు నాయన. షుగర్, బీపీ, థైరాయిడ్స్‌తో బాధపడుతున్న అందరిని ముట్టండి. పీసీఓడి ప్రాబ్లమ్స్‌తో బాధపడుతున్న అందరిని ముట్టి స్వస్థపరచండి. చిన్న చిన్న స్త్రీలు ప్రభా, యవ్వనస్తులు ప్రభా, యవ్వన స్త్రీలు తండ్రి, అట్టి వారిని జ్ఞాపకం చేసుకో. వివాహం అయిపోయి ఎంతో మందికి నీ పీసీఓడి ప్రాబ్లం ద్వారా గర్భం లేదు. ఆ పీసీఓడి ప్రాబ్లం యేసు నామములో నార్మల్ అయిపోను గాక. ఆ పీసీఓడి గుల్లలు యేసు నామములో కరిగిపోను గాక గర్భంలో నుంచి నాయన. గర్భంలో నాయన ప్రభా, నీటి గుల్లలతో బాధపడుతున్న అందరినీ ముట్టండి, స్వస్థపరచండి యేసు నామములో. థైరాయిడ్స్ ప్రాబ్లమ్స్‌తో ఒళ్ళంతా నాయన వాపు, గొంతు వాపు, థైరాయిడ్స్‌తో బాధపడుతున్న స్త్రీలు ముట్టండి ఇప్పుడు మీ గాయపడిన హస్తాలతో. స్వస్థత కలుగును గాక. షుగర్ లెవెల్స్ యేసు నామములో కంట్రోల్ అయ్యును గాక. బీపీ లెవెల్స్ యేసు క్రీస్తు నామములో control in name of Jesus. లో షుగర్, లో బీపీని స్వస్థపరచండి, కంట్రోల్ అయిపోవాల్సింది యేసు నామములో. హై బీపీ, హై షుగర్స్ యేసు నామములో కంట్రోల్ అయిపోను గాక. థైరాయిడ్స్‌తో బాధపడుతున్న విధ విధమైన థైరాయిడ్స్, ఎన్నో థైరాయిడ్స్ రకాలు ఉన్నాయి ప్రభువా, వాటందరిని కూడా ముట్టండి, స్వస్థపరచండి యేసు నామములో. ఆ థైరాయిడ్ దురాత్మ యేసు నామములో గద్దిస్తున్నాం. పీసీఓడి ప్రాబ్లమ్స్ నుంచి ప్రతి ఒక్కరిని విడిపించండి, స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం స్వామి. సహాయం చేయండి, సహాయం చేయండి, కృప చూపించండి, మీరే కృప చూపించండి. మీకు వందనాలు చెల్లి. ఇంకా అనేకమైన వ్యాధులు, విధ విధమైన వ్యాధులు, నాకు తెలియనటువంటి వ్యాధులు ఎన్నో ఉన్నాయి ప్రభువా. ఏ వ్యాధితో బాధపడుతున్నారో, మీ వాళ్ళ హస్తం ఎక్కడైతే పెట్టుకున్నారో వాళ్ళ వ్యాధిగ్రస్తులు వాళ్ళందరినీ ముట్టి ఇప్పుడే యేసు నామములో స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం. కృప చూపించమని సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీకు చెల్లిస్తున్నాం స్వామి. ప్రార్థన ఆలకించి ప్రతి ఒక్కరిని ముట్టి స్వస్థపరిచినందుకు వందనాలు. నేను నమ్ముచున్నంత నేను విశ్వాసంతో వాళ్ళందరినీ ముట్టి స్వస్థపరిచినందుకు వందనాలు. కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసుక్రీస్తు జీవం కలిగిన నామములో ఈ యొక్క ప్రార్థన అడిగి వేడుకొని పొంది ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise the Lord.